ఇప్పుడిప్పుడే Tollywood ఇండస్ట్రీలో హీరోగా గుర్తింపు తెచ్చుకుంటున్నాడు Thiruveer. కెరీర్ తొలినాళ్లల్లో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు, సహాయ పాత్రలు పోషించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ఇక ఇప్పుడు హీరోగా పలు సినిమాల్లో కనిపించి తనకంటూ ఓ ఇమేజ్ సంపాదించుకుంటున్నాడు. ప్రస్తుతం Thiruveer షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. తెలంగాణ కుర్రాడు నటనపై ఆసక్తితో సినీరంగంలోకి అడుగుపెట్టి చిన్న చిన్న పాత్రలలో కనిపించాడు. కెరీర్ తొలినాళ్లల్లో సినిమాల్లో సహాయ పాత్రలు పోషించిన Thiruveer ఇప్పుడిప్పుడే హీరోగా పలు సినిమాల్లో నటిస్తున్నాడు. తనదైన నటనతో గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. ఇటీవల బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయిన హారర్ కామెడీ డ్రామా Masooda మూవీతో ప్రేక్షకులను అలరించాడు. ఈ సినిమాతో Tollywood ఇండస్ట్రీలో అతడికి మంచి గుర్తింపు వచ్చింది. ప్రస్తుతం ఒకటి రెండు చిత్రాల్లో హీరోగా నటిస్తున్నాడు. తాజాగా తన ఇన్స్టాలో షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు తెగ వైరలవుతుంది. రెండు దశాబ్దాలు తన తల్లి చివరి కోరికను తీర్చినట్లు చెప్పుకొచ్చాడు. సినీరంగంలో రెండువేల పదహారు నుంచి కొనసాగుతున్నాడు Thiruveer. నటుడిగా అడపాదడపా సినిమాలు చేస్తున్న Thiruveer ఇన్నాళ్లకు సొంతూరిలో ఇల్లు కట్టుకున్నాడు. తాజాగా తన భార్యతో కలిసి గృహప్రవేశం చేశాడు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ తన ఇన్స్టాలో షేర్ చేస్తూ రెండు దశాబ్దాల కల, అమ్మ చివరి కోరిక అంటూ రాసుకొచ్చాడు. దీంతో Thiruveer దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు అభిమానులు, నెటిజన్స్. Thiruveer అచ్చ తెలంగాణ అబ్బాయి. సహాయ పాత్రలు, విలన్ పాత్రలతో కెరీర్ మొదట్లో అలరించాడు. నాని నటించిన Tuck Jagadish సినిమాలో విలన్ పాత్రలో కనిపించాడు. పరేషాన్, పలాస్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, జార్జ్ రెడ్డి వంటి చిత్రాల్లో నటించాడు. అలాగే సిన్ మెట్రో కథలు, కుమారి శ్రీమతి వంటి వెబ్ సిరీస్ సైతం చేశాడు. గతేడాది కల్పన అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఇప్పుడు సొంతంగా ఇల్లు కూడా కట్టుకుని తన తల్లి చివరి కోరికను నెరవేర్చాడు. ప్రస్తుతం తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంటూ బిజీగా ఉంటున్నాడు.